Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని నీ రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రి మా ఆత్మీయ జ్ఞానాన్ని వృద్ధిపరుస్తూ తండ్రి నైనా మమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నువ్విచ్చిన వాక్యానికే వందనాలు తండ్రి. ఈ వాక్యమును అర్థం చేసుకునే జ్ఞానం మాకు దయచేయండి. నీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 12వ అధ్యాయం 8 నుండి 11 వచనములు. ఒక్కొక్క మనుషుడు తన వివేకం కొలది పొగడబడును, కుటిల చిత్తుడు తునీకరింపబడును. ఆహారం లేకయున్నను తనను తాను పొగుడుకుని వానికంటే దాసుడుగల అల్పుడు గొప్పవాడు. నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును, భక్తిహీన వాత్సల్యము క్రూరత్వమే. తన భూమిని సేద్యపరుచుకుని వానికి ఆహారం సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 8వ వచనం మనిషి ప్రవర్తనకు మరియు వివేకానికి ఎంత గొప్ప విలువ ఉందో వివరిస్తుంది. వివేకం ఉన్నవారు తమ జ్ఞానం, సద్బుద్ధి, మంచితనం వల్ల సమాజంలో గౌరవించబడతారు. వారి మాటలు, క్రియలు ఇతరులకు మేలును కలిగిస్తాయి. అందుకే వారు ప్రశంసలు పొందుతారు. అదే సమయంలో కుటిల చిత్తుడు అంటే మూర్ఖుడు, అవివేకి. అతను మాత్రం తప్పులను చేసుకుంటూ సమాజంలో అపకీర్తిని మూటగట్టుకుంటాడు. అతని మాటలు అసంబద్ధంగా ఉంటాయి. అతని క్రియలు నష్టాన్ని కలిగించవచ్చు. జ్ఞానం, వివేకం, నైతికత మనకు గౌరవం తెస్తాయి. అజ్ఞానం, అవివేకం అపకీర్తిని తెచ్చిపెడతాయి. కాబట్టి మనం మన మాటల్లో, పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటి ద్వారా మన హోదా నిర్ణయించబడుతుంది. దైవ జ్ఞానంతో నడిచే మనిషి అనేక ఆశీర్వాదాలను పొందుతాడు. మరి మనం కూడా వివేకంతో నడిచి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు జీవితం ఈ వాక్యానికి పరిపూర్ణ ఉదాహరణ. ఆయన ద్వారా నడిచిన వారు దేవుని మెప్పు పొందుతారు. ఆయన తిరస్కరించిన వారు నిందకు గురవుతారు. కాబట్టి మనం ఆయన అనుసరించి జీవించాలి. 9వ వచనం నిజమైన గౌరవం, వాస్తవిక జీవన విధానం గురించి మనకు గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. కొంతమంది తమను తాము గొప్పవాళ్ళని ప్రచారం చేసుకుంటూ తమ స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ వాస్తవానికి వారు అవసరమైన కనీస అవసరాలను కూడా తీర్చుకోలేకపోతుంటారు. ఇతరుల ముందు అహంకారంతో తిరిగే కంటే సరైన జీవనోపాధిని కలిగి ఉండటం మేలని ఈ వాక్యం సూచిస్తుంది.
తక్కువ గుర్తింపు వచ్చినా పర్వాలేదు, కానీ నిజమైన జీవన స్థిరత్వం ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో యేసు ప్రభు తగ్గింపును చూడగలం. యేసు ప్రభు తనను తాను తగ్గించుకుని సేవకుడిగా మారారు. ఆయన భూమికి వచ్చినప్పుడు రాజుగా కాకుండా సామాన్యుడిగా ఉండాలని ఎంచుకున్నారు. నిజమైన గొప్పతనం అహంకారంలో కాకుండా సేవ చేయడంలో ఉందని ఆయన జీవితం మనకు బోధిస్తుంది. దర్పం, అహంకారం కాకుండా నిజమైన సంపదను, జీవిత స్థిరత్వాన్ని కోరుకోవాలి. ఇతరుల అభిప్రాయాలకు కాదు, దేవుని వాక్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. సంతోషకరమైన సాధారణమైన జీవితం గౌరవనీయమైనది. అందుకే మన వేషధారణ జీవితాన్ని వదిలిపెట్టి నిజమైన స్థిరమైన జీవితాన్ని నిర్మించేందుకు శ్రమించాలి. 10వ వచనం నిజమైన ధర్మశీలతను మరియు మనం చూపించవలసిన దయను వెల్లడిస్తుంది. కానీ ఈ నీతిని పూర్తిగా మన జీవితంలో ఎలా అన్వయించాలో అర్థం చేసుకోవాలంటే మనం యేసుక్రీస్తు ప్రభును కేంద్రంగా పెట్టాలి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 36వ వచనంలో ఆయన సమూహములను చూచి వారు కాపరలేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడినట్లు మనం చూస్తాం. యేసు ప్రభు తన జీవితంలో దయ మరియు కరుణను ప్రతి దినం చూపించాడు. ఆయన బలహీనులను, రోగులను, పాపులను ప్రేమించాడు. యేసు మనుషుల పట్ల మాత్రమే కాదు, ఆయన సృష్టించిన వాటి పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో ఆకాశ పక్షులను చూడడి, అవి విత్తవు, కోయవు, కొట్టలు కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అని యేసయ్య చెప్పిన మాటలో ఆయన ప్రతి జీవి పట్ల ఆయన కనికరమును చూపిస్తున్నట్లు అర్థమవుతున్నది. యేసు ప్రభు చూపిస్తున్న ఆ ప్రేమను మనము కలిగి ఉండాలి. భక్తిహీనుల వాత్సల్యం క్రూరత్వమే, అంటే పాపికి ఉండే ప్రేమ కూడా స్వార్థపూరితమైనదని సూచిస్తుంది. కానీ యేసయ్య ప్రేమ స్వార్థం లేనిది, అగాపే ప్రేమ. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడని యేసయ్య చెప్పి మన కొరకు ప్రాణం పెట్టి ఆయన ప్రేమ ఎలాంటిదో చూపించాడు. అయితే విశ్వాసిగా మనం కూడా అన్ని జీవరాశుల పట్ల ప్రేమను చూపేవారంగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం, ఒకనిడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడని సెలవిస్తున్నది. 11వ వచనం కృషి, శ్రమ మరియు జాగ్రత్తగా జీవించగల జ్ఞానాన్ని గురించి మనకు బోధిస్తుంది. ఇది భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా ఎలా వర్తిస్తుందో పరిశీలిద్దాం. భూమిని సాగు చేసే వ్యక్తి కష్టపడి పనిచేస్తాడు. అతడు సహనంతో, నిబద్ధతో వ్యవసాయాన్ని చేస్తాడు. కాబట్టి తగినంత ఆహారం పొందుతాడు. మన శ్రమ మరియు బాధ్యతాయుతమైన జీవితం దైవ ఆశీర్వాదాలను తెస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో పని చెయ్యని వాడు భోజనం చెయ్యకూడదు అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు.
నిర్లక్ష్యపు జీవితం బుద్ధిహీనతను సూచిస్తుంది. వ్యర్థమైన వాటిని అనుసరించువాడు అంటే అనవసరమైన పనులు చేసే వ్యక్తి. అతడు సోమరి, ఆలస్యంగా ప్రయోజనం లేని విషయాలపై సమయాన్ని వృధా చేసేవాడు. ఈ విధమైన జీవితం భౌతికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా నష్టానికి దారితీస్తుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 23వ వచనం, మంచి నేలను విత్తబడినవాడు వాక్య విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించునని సెలవిస్తున్నది. వాక్యం వినడమే కాదు, దానిని ధ్యానించాలి, దాని ప్రకారం నడుచుకోవాలి, మారు మనసు పొందుకోవాలి. అప్పుడు మనం ఆత్మీయంగా ఎంతో వృద్ధి పొందుకుంటాం. యేసు మన హృదయాన్ని తన వాక్యంతో సాగు చేయాలని కోరుతున్నాడు. ఆత్మీయ జీవితాన్ని నిర్లక్ష్యం చేయడం, అనవసరమైన విషయాల్లో గడిపి దేవుని రాజ్యానికి నిర్లక్ష్యం చేయడం మన జీవనానికి మంచిది కాదు. ఈ అధ్యాయం 8 నుండి 11 వచనములు జ్ఞానంతో నడిస్తే గౌరవం పొందుతాం, కష్టపడి పనిచేస్తే అభివృద్ధి చెందుతాం, ప్రతి ఒక్క జీవి పట్ల ప్రేమను కలిగి ఉండాలని బోధిస్తున్నాయి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా తండ్రినైనా ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, జ్ఞానంతో నడిస్తే గౌరవం పొందుకుంటామని, కష్టపడి పనిచేస్తే అభివృద్ధి చెందుతామని, ప్రతి ఒక్క జీవి పట్ల ప్రేమను కలిగి ఉండాలని అయా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయా జ్ఞానమై ఉన్నటువంటి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని తండ్రి మా హృదయంలో ప్రతిష్ఠించుకుని మీ ఆత్మచేత మా జీవితం కొనసాగితే ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో గౌరవప్రదంగా ఉంటుందని అయ్యా తండ్రి మాకు తెలియపరచినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రి, ఆత్మానుసారంగా నడుచుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయాన్ని మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రములు. అంతేకాకుండా నైనా కష్టపడి పనిచేసే తత్వం మాకు ఉండాలని, అయా సోమరితనాన్ని, బద్ధకాన్ని పక్కన పెట్టాలని చాలా స్పష్టంగా మాట్లాడేందు బట్టి స్తోత్రాలు. అయ్యా అతను ఎవరైనా కావచ్చు నైనా వారికి అప్పచెప్పిన పనిలో వాళ్ళు కష్టపడి పని చేయటం ఎంతో అవసరమని మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, ప్రతి ఒక్క జీవిని ప్రేమించాలని, అది జంతువు అయినా సరే ప్రేమించాలని అయ్యా తండ్రి నువ్వు చూపిన ఈ ప్రేమ మార్గాన్ని బట్టి నీకు స్తోత్రములు. నిజమేనైనా ఆకాశ పక్షులను తండ్రి, అడవిలో ఉన్నటువంటి జంతువులను తండ్రి నైనా ప్రతి ఒక్క దానికినైనా నీ గుప్పులు విప్పి ఆహారం ఇస్తున్నావు. ఎందుకు? వాటిని ప్రేమిస్తున్నావు, వాటికి కావాల్సిన ఇస్తున్నావు. అలాగే మేము కూడా తండ్రి ఇతర జీవుల పట్ల ప్రేమ కలిగి ఉండాలని అయా మీరు బోధించిన ఈ వాక్య భాగాలన్నిటిని బట్టి నీకెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఇదిగో తండ్రి ఎవరైనా సరే కష్టపడి పని చేయకుండా బద్ధకంతో ఉన్నవారైతే వారి బుద్ధి మారులాగా కృప చూపించమని అడుగుచుంటున్నాం. జ్ఞానము లేని వారు ఎవరైనా ఉంటే తండ్రి వారి జ్ఞానం దయచేయమని, వివేకం దయచేయమని, సమయోచితమైన జ్ఞానం దయచేయమని వేడుకుంటున్నాం. అలాగే తండ్రి ప్రతి ఒక్కరూనైనా ఇతర జీవుల పట్ల ప్రేమ కలిగి, సహోదర ప్రేమ కలిగి జీవులను ప్రేమించే విధంగా తండ్రి వారు తమ జీవితాన్ని మలుచుకున్నటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం.
తండ్రి, మరి చేసిన ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే మన్నించండి అయ్యా. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాటును దయతో మన్నించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో, తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలన్నింటినీ తీర్చమని అడుగుచున్నాం. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అయ్యా తండ్రినైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులు, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం తండ్రి, అలాగే కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. మా దేశపు నాయకులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రినైనా. అంతేకాకుండా ప్రభా, దిక్కులేని వారు, విధవరాండ్రను, అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. అంతేకాకుండా ఈరోజు ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణాలు మీరు తొడుగనండి, పనిబాట్లు మీరు తొడుగనండి. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ వ్యవస్థలను వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. నీ కృపచేత నడిపించమని అడుగుచున్నాం. తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో నువ్విచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.